నువ్వు డీటెయిల్స్ కనుక్కోకపోతే మాత్రం నిన్ను చంపేస్తాను అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది రుద్రాణి అయితే. లేదు మమ్మీ, నువ్వు అప్పగించిన పని నేను పూర్తి చేస్తాను కదా అంటూ కావ్యని ఫాలో అవుతుంది. ఫాలో ఫాలో అవుతాడు. కానీ రాజుని చూడడు. కావ్య కారులో వెళ్ళడం మాత్రమే కనిపిస్తుంది. కావ్య కారులో వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది ఇంతకీ? ఎంత దూరం వెళ్తుంది? నిజంగా ఫంక్షన్కేనా లేదా ఇంకెక్కడికైనా ప్లాన్ చేసి వెళ్తుందా అని ఇంకా చాలా దూరం అలా ఫాలో అయిన తర్వాత కరెక్ట్గా పార్టీలో దిగి కారులోంచి దిగి బయటికి వెళ్ళేటప్పుడు రాజును చూస్తాడు రాహుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య ఇన్ని రోజులుగా చెప్తుంది నిజమేనన్నమాట, రాజు బ్రతికే ఉన్నాడనమాట. ఈ విషయం అర్జెంటుగా మమ్మీకి చెప్పాలని వెంటనే రాహుల్ కాస్త ఫోన్ చేసేస్తాడు. ఏంట్రా ఏదైనా న్యూ అప్డేట్ ఏమైనా ఉందా అనగానే, అప్డేట్ కాదు మమ్మీ, షాకింగ్ న్యూస్, రాజు బ్రతికే ఉన్నాడు మమ్మీ అని చెప్పాను కంటే, రాజు బ్రతికే ఉండడం ఏంట్రా అనగానే, నా కళ్ళతో నేను చూశాను మమ్మీ, రాజ్ కావ్య ఇద్దరు కూడా ఫంక్షన్కి రిసార్ట్ దగ్గరికి వచ్చారు, అక్కడే పార్టీ జరగబోతుంది అని చెప్పనేసరికి, అంటే కావ్య చెప్పింది నిజమేనన్నమాట, రాజు బ్రతికే ఉన్నాడా, ఆ పార్టీ నుంచి నేరుగా కావ్య ఇంటికి తీసుకొచ్చేస్తుందేమో, నువ్వు ఏం చేస్తావో తెలీదు, రాజుని అక్కడికక్కడే అంతం చేసేయాలి, రాజు మాత్రం ఇంటికి తిరిగి రాకూడదు అని చెప్పనేసరికి, సరే మమ్మీ నువ్వు టెన్షన్ పడకు నేను చూసుకుంటానని చెప్పి ఇంకా రాజు ఇంకా రాహుల్ కాస్త అబ్జర్వ్ చేస్తాడు. ఇంకా రాజ్ కావ్య లోపలికి వెళ్ళడంతో అక్కడ అప్పు ఉంటుంది, కళ్యాణ్ కూడా ఉంటాడు. రెండు రెండు మీకోసమే ఎదురు చూస్తున్నాము అని చెప్పి అందరు కూడా రిసీవ్ చేసుకుంటారు. హాయ్ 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 రా, ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని అందరూ పలకరించుకుంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ముందుగా వెళ్తారు కదా కళ్యాణ్ అప్పు, మొత్తం విషయం అంతా చెప్పేస్తారు. చెప్పేసేసరికి రాజుకి గతం గుర్తొచ్చేలా మేం చేస్తాము, మీరేం టెన్షన్ పడకండి, రాజు రాముగా వస్తున్నాడు కదా, రాజులా తిరిగి వెళ్ళే బాధ్యత మాది అని అక్కడ ఉన్న వాళ్ళతో సహా అక్కడ ఉన్న శృతితో సహా శ్వేతతో సహా అందరూ కూడా చెప్పేసరికి చాలా thanks అని ఇంకా కావ్యరాజు వచ్చాక అలాగే నటిస్తారు. ఇంకా కావ్యరాజు ఇద్దరు కూడా ఈ పార్టీని వీళ్ళంతా చూసి రాజు కావ్యను తన మనసులోని మాట అడగాలి. కావ్య నన్ను ఇష్ట కళావతి గారికి నాకు ఉన్న సంబంధం ఏంటి, కళావతి గారిని నేను ఇంతలా ఎందుకు ఇష్టపడుతున్నాను, అక్కడ యామిని పెళ్లి పత్రికలు పంచాలి అని చెప్తున్నా దాన్ని అవాయిడ్ చేసి మరీ నేను కళావతి గారితో ఎందుకు వచ్చాను అని రాజు అదే ఆలోచనలో ఉంటాడు. ఇంకా వీళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా రాజుకి గతం గుర్తు రావడానికి అన్నీ కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటికి రాజుకి గతం గుర్తొచ్చేటట్టు రాజ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు గుర్తుందా అంటూ మాట్లాడుతుంటారు. అదేంటి వీళ్ళు నిజంగా నా ఫ్రెండ్సా అని చెప్పనేసరికి అవును నా ఫ్రెండ్సే కదా అని చెప్పి ఇంకా అలా అలా రాజ్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటాయి. గుర్తొస్తూ ఉండేసరికి రాజు వాష్రూమ్కి అని చెప్పి ఒంటరిగా చే ఇప్పుడే వస్తాను కళావతి గారని అక్కడ పార్టీలో డ్యాన్స్ వేస్తూ ఉండగా పక్కకు వెళ్ళేసరికి ఇదే సరైన సమయం అని రాహుల్ కాస్త అక్కడే పెద్ద రాడ్డు ఉంటే రాడ్డుతో తల మీద కొట్టేస్తాడు. కొట్టేసేసరికి రాజు అక్కడే పడిపోతాడు. ఇదేంటి ఈయన వాష్రూమ్కి వెళ్ళి చాలాసేపు అయిందే, ఇంకా రాకపోవడం ఏంటి అని కవి కవిగారు అని చెప్పి కళ్యాణ్ని పిలిచేసరికి ఇప్పుడు నేను వెళ్ళి చూసొస్తాను వదినా అని చెప్పి కళ్యాణ్ వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడే పడిపోయి తలకి దెబ్బ తగిలి ఉంటుంది. వెంటనే రా కళ్యాణ్ కావ్యకు ఫోన్ చేస్తాడు. కావ్య పరుగు పరుగున వెళ్తుంది. అందరూ కూడా అక్కడికి వెళ్తారు. రాజ్కి ఏమైంది, రాజ్కి ఏమైంది అనగానే ఎవరో తల మీద కొట్టినట్టున్నారు వదిన, వెంటనే అన్నయ్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని అట్నుంచి అటే అప్పు కావ్య అప్పు కావ్య రా కళ్యాణ్ మొత్తం ముగ్గురు కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. Sorry Sandeep, party mood off చేసినందుకు అనగానే ఓకే ఓకే ఇప్పుడు మీరేం కావాలని చేయలేదు కదా వెళ్ళండి అని చెప్పి సందీప్ అయితే పార్టీని ఎంజాయ్ చేస్తారు. వీళ్ళ నలుగురు కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు. రాజుని అబ్జర్వేషన్లో ఆ రాత్రి అంతా ఇలా రాత్రి అంతా ప్లాన్ చేసుకున్నారు కదా, ఇంకా సాయంత్రం తీసుకొస్తారు. ఆ సాయంత్రం అంతా కూడా హాస్పిటల్లోనే ఉంచుతారు. తలకు చాలా బలమైన గాయం తగిలిందని రా కావ్య వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా రేపు ఉదయానికి కానీ మనం ఏమీ చెప్పలేము కావ్య అని చెప్పనేసరికి ఇంకా ముగ్గురు కూడా అక్కడే ఉంటారు. ఇంకా వాళ్ళు పార్టీలో ఉన్నారు, రాజుకి గతం గుర్తు చేసే పనిలో ఉన్నారు కదా అని ఇంకా వీళ్ళు కూడా డిస్టర్బ్ చేయరు. వీళ్ళ నలుగురు వీళ్ళ ముగ్గురు ఇక్కడే ఉంటారు. ఇంటికి కూడా ఫోన్ చేసి చెప్పొద్దు, టెన్షన్ పడి ఇప్పుడు అందరూ ఇక్కడికి వచ్చేస్తారని కావ్య చెప్పడంతో ఇంకా ఎవరు కూడా ఫోన్ చేసి చెప్పరు. చెప్పకపోయేసరికి ఇంకా కళ్యా రాత్రి అంతా కూడా అలాగే ఉంటుంది. ఏం అవ్వదు కదా కవిగారు అనగాని ఏం కాదు వదిన, అంతా మన మంచికే, అన్నయ్యకేమో ఈ దెబ్బతో గతం గుర్తు రావచ్చేమో అని చెప్పి ఇంకా రాజు అయితే కళ్యాణ్ అయితే అనేసరికి కావ్య రాజు పక్కనే కూర్చుంటుంది. మీకు గతం గుర్తు రావాలి, ఆ యామిని కుట్ర మీరు తెలుసుకోవాలి అని అనుకుంటూనే కూర్చునేసరికి మరుసటి రోజు తెల్లవారేసరికి రాజుకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చేసరికి పక్కన రా కావ్య ఉండదు. కావ్య అప్పుడే వెళ్తుంది. కళ్యాణ్ కూర్చుంటాడు. కూర్చునేసరికి ఇంకా జాయిగా కళ్ళు తెరుస్తాడు రాజు. కళ్యాణ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతాడు. అన్నయ్య అని చెప్పాను కానీ నాకేమైందిరా అని చెప్పనేసరికి ఏమి లేదన్నయ్య, చిన్న దెబ్బ తగిలింది, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి ఈలోపు కళావతి ఏమైంది అప్పు నువ్వేంటి ఇక్కడ, అందరూ ఇక్కడే ఉన్నారా, మమ్మీ డాడీ అందరూ ఇక్కడే ఉన్నారని కానీ వాళ్ళెవరికీ తెలియదండి, మనమంతా ఒక పార్టీకి వెళ్తే అక్కడికి మీకు తలకు దెబ్బ తగిలిందని చెప్పి కావ్య చెప్తుంది. చెప్పేసరికి సరే ఇంటికి వెళ్దాం అనగానే ఈలోపు డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చేసరికి డాక్టర్తో కావ్య మాట్లాడుతుంది. ఆయనకి గతం గుర్తొచ్చేసింది డాక్టర్ గారు అని చెప్పనేసరికి అవును, తల మీద బలమైన గాయం తగిలింది కదా, ఇంతకు ముందు దెబ్బ తగిలి గతాన్ని ఎలా మర్చిపోయాడో ఇప్పుడు తలకి దెబ్బ తగలడంతో గతం గుర్తొచ్చేసింది రాజ్కి అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి చాలా సంతోషంగా అదే విషయాన్ని అపర్ణకు ఫోన్ చేసి చెప్తుంది కావ్య. ఏంటి కావ్య నువ్వు చెప్పేది? రాజ్ తలకి దెబ్బ తగిలిందా? రాజ్కి గతం గుర్తొచ్చేసిందా? ఎవరు కొట్టారో గానీ మన మంచి కోసమే కొట్టినట్టున్నారు అని చెప్పి ఇప్పుడు బయలుదేరిపోతున్నారా అనగాని ఇప్పుడే బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నాం అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా రాజుని తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా యామిని రాజుకి ఫోనులు చేసి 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 ఇంకా ఫోను రాజు ఎప్పుడైతే పడిపోయాడో అక్కడే పాడేసేసరికి పలానా చోట రిసార్ట్లో పార్టీకి వచ్చాము అని చెప్పి చెప్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. ఏమైంది అనగానే రామ్ రాము రామ్ అనగానే రామ్ ఎవరు, రాజు కదా ఇక్కడ తలకు దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి తలకు దెబ్బ తగిలింది అనగానే దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోయాడా, తలకి దెబ్బ తగిలితే గతం గుర్తొచ్చేసిందా అని కావ్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి యామిని, మా ఆయన ఎక్కడా కనిపించట్లేదని ఫోన్ చేసావా? ఇంకా మా ఆయన మీ ఇంటికి వచ్చే అవసరం లేదులే, ఎందుకంటే ఎవరు కొట్టారో తెలియదు కానీ మా ఆయన తల మీద దెబ్బ పడడంతోనే మా ఆయనకి గతం గుర్తొచ్చేసింది. ఇప్పుడు మా ఆయన మా ఇంట్లోనే అందరి మధ్య చాలా సంతోషంగా ఉన్నారు. పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నావేమో, శుభలేఖలు మాత్రం ఎవరికీ పంచకు, నువ్వే ఫూల్ అవుతావు. ఎందుకంటే పెళ్లి కొడుకు ఆల్రెడీ పెళ్ళైపోయిందన్న విషయం బయటపడితే నిన్నే చీ అంటారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఇక్కడ రుద్రాని రాహుల్ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే రాజుని శాశ్వతంగా పైకి పంపించాలని అంతా పక్కాగా ప్లాన్ చేసుకుంటే రాజుకి గతం గుర్తొచ్చి ఇంటికి రావడం ఏంట్రా? అసలు రాజుకి ఎలా ఎందుకు జరిగింది? మనం ఒకటనుకుంటే ఒకటి జరిగింది. ఈ ఇంటికి రాజు ఎప్పటికీ రాకూడదని మనం ప్లాన్ చేస్తే రాజు ఇంటికి వచ్చి మళ్ళీ మహారాజులా ఇంట్లో సెటిల్ అయ్యాడు అని చెప్పి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటారు. అంటే రాజును కొట్టింది మీరా అని చెప్పనేసరికి అంతా వినేసవానగానే మీరు చేసిన మంచి పనుల్లో ఇదొక్కటే మంచి పని ఆంటీ, ఎందుకంటే రాజు గతాన్ని మర్చిపోయాడు. ఇన్ని రోజులు కావ్య రాజుని కలుస్తున్నా రాజు ఎందుకు ఇంటికి రాలేదో తెలుసా? గతాన్ని మర్చిపోయాడు. ఇప్పుడు రాహుల్ కొట్టిన ఆ దెబ్బతో రాజుకి గతం గుర్తొచ్చేసింది. ఇన్ని రోజులకి రాజు రాహుల్ ఒక్క మంచి పని చేశాడనమాట. ఎప్పుడు ఏ వెధవ పనులు చేసే రాహుల్ ఎప్పటికింత మంచి పని చేస్తాడని కలలో కూడా అనుకోలేదు అంటూ స్వ స్వప్న మాట్లాడేసరికి ఇంకా అదే విషయం ఇంటి కిందకి వచ్చేసరికి వాళ్ళని తిట్టాలో కొట్టాలో కూడా తెలియట్లేదు అత్తయ్య అని చెప్పాను. కానీ ఏదైతే ఏముందిలే అపర్ణ, రాహుల్ అయితే చేసిన పనికి రాజుకి గతం గుర్తొచ్చింది కదా. రాహుల్ కొట్టాడని బాధపడ్డం కంటే రాజుకి గతం గుర్తొచ్చిందని సంతోషపడడం మంచిది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనేసరికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎన్ని రోజులు నేను ఇంట్లో లేనట్టు అంతా అలా దిగులుగా ఉన్నారేంటి? నా నాకేం అయింది, నాకేం కాలేదు కదా. అయినా రోజు యాక్సిడెంట్ తర్వాత ఏమైంది కళావతి, నాకు అర్థం కాలేదు. ఆ రోజు యాక్సిడెంట్ తర్వాత ఇప్పుడే కళ్ళు తెరిచినట్టు నాకు అనిపిస్తుంది. ఈ మధ్యలో ఏం జరిగింది కళావతి అంటూ ఇంకా అడిగేసి అడిగినా కానీ కావ్య ఏమీ లేదులేండి, జరిగిపోయిన దాని గురించి ఎందుకు ఆలోచించడం, జరగాల్సిన దాని గురించి మాత్రమే చూసుకోవాలి అని చెప్పి కావ్య అయితే రాజుకి నచ్చ చెప్తుంది. మరి ఇప్పుడు యామిని ఏదైనా ప్లాన్ చేస్తుందా? మరి రాజు గతాన్ని మొత్తం గుర్తు చేసుకున్నాడు కాబట్టి యామిని గురించి తెలుసుకుంటాడా? యామిని కుట్ర తెలుసుకుని యామినికి ఎలాంటి షాక్ ఇస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.